న్యూ కనకమహాలక్ష్మి సిల్క్స్ ఇవాళ ఐటమ్ వచ్చేసి అన్ని మిక్స్డ్ కలర్స్ అనమాట. 50% ఆఫర్తో చూపిస్తున్నాను అనమాట. ఇవన్నీ ఏదైనా కూడా ఫ్రీ షిప్పింగ్తోనే పంపిస్తాను.
ఓకే ఓకే, ఆషాఢ మాసం సందర్భంగా ఆఫర్ సేల్ అనేది మీకు 50% వరకు డిస్కౌంట్ సేల్ అనేది ఉందండి. సరే, ఏం శారీస్ ఇవన్నీ?
ఇవన్నీ కూడా ఇది వచ్చేసి లెనిన్ జూట్ అంటారండి. ఈ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి 299 రూపాయలు, 99.
ఓకే, 295 రూపాయలు, 99 రూపాయలు. ఓకే
ఇది వచ్చేసి పళ్ళు అండి, కలంకారీ పళ్ళు వస్తుంది.
ఓకే,
ఇదిగోండి, సింగిల్ శారీ అయితే కనుక కొరియర్ ఎక్స్ట్రా అండి. మిగతాది అంతకన్నా ఎక్కువ తీసుకుంటే ఏది తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగే.
ఆహాహా, సింగిల్ శారీ అయితే కొరియర్ ఎక్స్ట్రా ఉంటుంది అండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా యాడ్ అవుతాయండి. బట్ మీరు 2 శారీస్, అవును, సో 3 శారీస్ అట్లా తీసుకుంటే కనుక మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
అంటే ఇది కాస్ట్ 299. అది
సార్ ఇవేంటి, ఏదైనా మిస్టేక్ అంటారా లేకపోతే?
ఏం లేదండి, ఇవన్నీ ఇది ఒకటి మాత్రం ఫ్రెష్ డిజైన్ అండి. మిక్స్లో వచ్చి మనం మిక్స్ కింద అమ్మేస్తున్నాం అనమాట.
ఆహాహా
299 రూపాయలు సింగిల్ శారీ అయితే కొరియర్ ఛార్జ్ అండి. 2 చీరలు 3 చీరలు అంతకన్నా ఏవి తీసుకున్నా కొరియర్ ఫ్రీనేనండి.
ఆహాహా, ఓకే అండి,
ఇవైతే కనుక 650 నుంచి 500 నుంచి 600 మధ్యలో ఉంటుంది. ఇది క్లియరెన్స్ సేల్లో 50% డిస్కౌంట్తో ఇచ్చేస్తున్నాను అనమాట.
సూపర్ అండి. 50% డిస్కౌంట్ సేల్ అనేది వీరి దగ్గర నుంచి మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు.
ఇదిగోండి,
అండ్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ అలాగే మనకంతా కూడా కలంకారీ ప్యాటర్న్లో వచ్చినటువంటి డిజైన్ అనేది వచ్చింది. అండ్ ప్రైస్ కూడా మీరు చూసినట్లయితే మంచి హోల్సేల్ ప్రైస్ అండి. రీసేల్ పర్పస్కి అయితే మాత్రం హ్యాపీగా మీరు తీసేసుకోవచ్చు. అండ్ సేమ్ ప్యాటర్న్లోని మరొక కలర్ కాంబినేషన్ అనమాట.
అది వచ్చేసి రెడ్ మెరూన్ కలర్ అండి. ఇది వచ్చేసి
కోరా కలర్కి మెరూన్ వచ్చింది. ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి. ఇది కూడా మనకు రమా గ్రీన్ కలర్లో డార్క్ షేడ్ అనేది వచ్చింది. మిడిల్ పార్ట్ అంతా కూడా సేమ్ మనకు కలంకారీ ప్యాటర్న్ చక్కగా మనకు పికాక్స్తో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుంది.
ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు అండి.
ఓకే, పళ్ళు పెద్ద పళ్ళు వచ్చిందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి డిజైన్ మార్పు వస్తుంది అనమాట.
ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్.
ఓకే
ఇది వచ్చేసి 299 అండి.
ఓకే, ఓన్లీ 299 రూపీస్ మాత్రమే ఉంటుంది. సింగిల్ శారీకి అయితే మాత్రం మీకు షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. మీరు 2, 3 అలా తీసుకుంటే కనుక షిప్పింగ్ కూడా ఫ్రీ ఇస్తారు.
ఇదిగోండి, ఇది వచ్చేసి ఆరెంజ్
ఇది మనకు ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. నైస్. సో ఏదైనా కూడా మీకు నచ్చినట్లయితే చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక డిజైన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీస్ అండి. ఈ శారీ ఏంటి, ఇవి డోలానా?
డోలా కాదండి, ప్యూర్ జార్జెట్ వస్తుందండి ఇది.
జార్జెట్.
ఇదిగోండి, ఇది వచ్చేసి శారీ అండి.
ఓకే,
ఇది వచ్చేసి బ్లౌజు. చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయి అయితే కనుక
మిస్టేక్స్ అంటే ఎట్లా, మిస్ ప్రింటా లేకపోతే డ్యామేజ్ వస్తుందా?
మిస్ప్రింటేనండి.
మిస్ ప్రింట్, డ్యామేజ్ అయితే ఉండదు.
ఇదిగోండి,
ఓకే ఓకే ఓకే. సో మనకి ఇవన్నీ కూడా ఏంటంటే అండి, కంప్యూటర్ చెకింగ్ ఉంటుంది కాబట్టి చిన్న మిస్టేక్ ఉన్నా కూడా రిజెక్ట్ అయిపోతుంది కాబట్టి చిన్న చిన్న మిస్ ప్రింట్లు అండి.
ఇదిగోండి,
అవి కూడా మనకి ఎక్కడా కూడా అంత పెద్దగా అయితే కనిపించడం లేదు. సో స్మాల్ మిస్టేక్స్ ఉంటాయి. ఎలా అండి ఇది ప్రైస్ ఎలా?
ఇది వచ్చేసి మొన్నటి దాకా అయితే 600 రూపాయల దాకా అమ్మామండి. ఇప్పుడు కూడా 499తోనే ఇచ్చేస్తున్నాను.
ఓకే, ఆషాఢ మాసం సందర్భంగా ఆఫర్ సేల్ అనేది 499 రూపీస్ మాత్రమే ఉంటుంది. సో వీటిలో మనకు బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. కలర్స్ కూడా నేను మీకు 1 by 1 చూపిస్తాను. ప్రతి ప్యాటర్న్ కూడా మనకు వచ్చేసరికి చిన్న Weaving mistake or print mistake ఇలానే ఉంటుంది తప్ప డ్యామేజ్ అయితే అస్సలు ఉండదన్నమాట.
ఇదిగోండి,
సో మీరు
ఇవన్నీ మామూలుగా ఫ్రెష్ అయితే కనుక 650 700 దాకా ఉంటాయండి.
ఓకే
ఇదిగోండి మిస్ ప్రింట్, ఇది ఒకటే. ఇదిగోండి దీనికి బ్లాక్ డాట్ ఉంది చూసారా, ఇదే మిస్ ప్రింట్.
ఓకే ఆహాహా. సో అవి కూడా మనం వాష్ చేస్తే పోతాయండి.
ఇదిగోండి
లేదు అలా కాదు అనుకుంటే చక్కగా కస్టమైజేషన్ పర్పస్కి కూడా లాంగ్ ఫ్రాక్స్కి, క్రాప్ టాప్స్కి, లేకపోతే చిన్న పిల్లలకి ఏదన్నా మీరు ఫ్రాక్స్ కుట్టించేదానికి కూడా బాగుంటాయండి.
ఇదిగోండి
ఇది మనకు వచ్చేసరికి లైక్ సాటిన్ టైప్లో ఉంది శారీ అయితే మాత్రం. పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ వచ్చాయండి ఈ శారీకి. సో సేమ్ ప్యాటర్న్లో మరొక కలర్ కాంబినేషన్. ఇది మధ్యలో సాటిన్ పట్టీ వచ్చిందండి. మధ్యలో అంతా కూడా సాటిన్ పట్టీ, కలర్ కూడా మంచి లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుంది.
అవును
ఫ్లవర్ బంచెస్ అనేది ఈ విధంగా ఉంటుంది. Nice. Next beautiful colour combination కూడా చూద్దాం. సో సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. సరే, ఇది కూడా మనకు సింగిల్కి అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా, ఎక్కువ తీసుకుంటే ఫ్రీ ఇస్తారా? ఓకే. సో ఈ ప్యాటర్న్లో కూడా మీకు సింగిల్ శారీ అయితే మాత్రం షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి.
ఇదిగోండి
మీరు డబల్ త్రిబుల్ శారీస్ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఇది కూడా సాటిన్ బార్డర్ వచ్చిందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, grey colour combination with blue కాంబినేషన్తో ఉంది. నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం. ఓకే, ఈ డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. Nice nice. And మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ చూద్దాం. పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ అయితే వస్తాయండి శారీ అంతటికి కూడా. అండ్ బోర్డర్ వచ్చేసరికి సాటిన్ పట్టీ వస్తుంది. ఓకే. అండ్ మరొక beautiful sari, dark grape colour అండి,
wine colour.
Wine. And border కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది. ఓకే, నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఈ డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. మంచి పింక్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది.
680, 680.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి dark green colour combination.
Dark green colour అండి. ఇది వచ్చేసి పెయింట్ లాగా కనబడుతుంటుందండి, చాలా బాగుంటుంది క్లాత్ కూడా, డిజైన్ కూడా.
ఓకే.
ఇదిగోండి చూడండి, ఇదిగోండి ఆలివ్ గ్రీన్ అనమాట.
సో ఇది వచ్చేసరికి మనకు ఫాయిల్ ప్రింట్ వస్తుందండి, బట్ హీటెడ్ ప్రింటే వస్తుంది. సో వాష్ చేస్తే ఓకే, వాష్ చేస్తే పోతుంది అని భయం కూడా అవసరం లేదు.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. దీంట్లో 3 కలర్స్ ఉన్నాయి. దీంట్లో 3 రంగులు కూడా పేస్టల్ ఇంగ్లీష్ కలర్స్ అవన్నీ కూడా.
ఓకే. ఆహా. అండ్ వీటిలో కలర్ ఆప్షన్స్ వచ్చేసరికి నెక్స్ట్ మనకి ఇది పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి.
ఇదిగోండి
Next sari navy blue. Okay,
ఇవన్నీ కూడా మొన్నటి దాకా అయితే బిలో వచ్చేసి 650 దాకా అమ్మామండి. ఇప్పుడు ఏంటంటే ఆషాఢ మాసం క్లియరెన్స్ సేల్ కింద 499 సింగిల్ శారీ అయితే కనుక షిప్పింగ్ అండి. 2 చీరలు 3 చీరలు ఆ పైన ఏది తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్తోనే పంపిస్తాను.
free shipping అనేది ఉంటుంది. ఓకే.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ చూద్దాం.
ఇదిగోండి.
వీడియో అయితే స్కిప్ చేయొద్దు.
తర్వాత ఈ ఒకటి వస్తాయండి.
ఓకే,
సీక్వెన్స్
జార్జెట్ మీద సీక్వెన్స్.
జార్జెట్ మీద సీక్వెన్స్ వస్తాయండి. సింగిల్ శారీ వచ్చేటప్పటికి 499 రూపాయలండి.
ఆహాహా, ఓకే. ఆల్ ఓవర్ అంతా కూడా సీక్వెన్స్ వర్క్ వస్తుందండి. అండ్ వీటిలో colours orange colour and next colour combination వచ్చేసరికి ఎల్లో అండి, లెమన్ ఎల్లో వస్తుంది. ఓకే, లైట్ వంగబూ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. సో ఫ్లవర్స్ డిజైన్తో పాటు సీక్వెన్స్ వర్క్ కూడా ఉంటుంది.
ఇదిగోండి, ఈ లావెండర్లోనే రెండు ఉన్నాయండి. ఒకటి వచ్చేటప్పటికి ఇలా లూరెక్స్ వస్తుందండి, ఒకటి సీక్వెన్స్ వస్తుంది.
ఓకే,
చూసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీకు ఏదైనా కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్ స్క్రోల్ అవుతుంటుందండి, చూసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మ్యాక్సిమం 1 or 2 డేస్లో మీ దగ్గరికి వస్తుంది ప్రోడక్ట్ అనేది.
సో మరొక కలర్ వచ్చేసరికి బేబీ పింక్ అండి, విత్ బ్లూ ఫ్లవర్స్తో వచ్చింది.
ఇదిగోండి, బేబీ పింక్ అండి. సింగిల్ శారీ వచ్చేటప్పటికి 499 షిప్పింగ్ ఫ్రీ.
Okay
ఇదిగోండి, ఇది అయితే కనుక సీక్వెన్స్లోనే కొత్తగా వస్తుందండి. ఇది అన్నీ కూడా ప్యూర్ జార్జెట్ వస్తుంది.
okay
ఇదిగోండి,
okay, complete pure georgette మీద సీక్వెన్స్తో పాటు మనకు థ్రెడ్ వర్క్ కూడా వచ్చిందండి. రెండు వైపులా బార్డర్కి వచ్చేసరికి థ్రెడ్ వర్క్ కూడా వస్తుంది. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసరికి okay, ఇది కూడా మనకు రెయిన్బో కలర్స్ అయితే వచ్చాయి.
Leheriya pattern design,
ఓకే, ఇది ఎలా అండి కాస్ట్ ఎట్లా?
same 499.
499 rupees. Okay, and మరొక different pattern, nice colour combinations అయితే చాలా చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. ఓకే, సో మీరు చూసినటువంటి శారీస్లో ఏదైనా మీకు నచ్చి ఆర్డర్ని ప్లేస్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. మరొక డిఫరెంట్ డిజైన్ కూడా చూద్దాం.
అన్నీ ఓపెన్ చేయలేదండి, ఇలా ఓపెన్ చేసి పెడుతున్నాను చూడండి. ఇదిగోండి, ఇది ఒకటి.
ఓకే, సో ఇవన్నీ కూడా ప్యూర్ జార్జెట్ వస్తుందండి. ప్యూర్ జార్జెట్ మీద మనకి ఈ విధంగా సీక్వెన్స్ వర్క్ అనేది వస్తుంది. పార్టీస్కి ఫంక్షన్స్కి చాలా బాగుంటాయి శారీస్ అనేవి. అండ్ ప్రైస్ కూడా మనకు చాలా తక్కువ కాస్ట్ కాబట్టి డైలీ వేర్ పర్పస్కి అయినా లేకపోతే వర్కింగ్ ఉమెన్స్కి అయినా కూడా బాగుంటాయండి. మరొక different pattern, next beautiful colour అండి. ఫ్లవర్స్ కూడా డిజిటల్ ప్రింట్ వచ్చింది, చాలా బాగుంది. మరొక డిఫరెంట్ ఐటమ్.
ఓకే, కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. ప్రతి కలర్ కూడా సూపర్గా ఉంది. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ మరొక ఐటమ్ అండి. జిమిచూ శారీసా ఫ్యాబ్రికా అండి? ఇది శారీసే.
శారీస్ అండి.
ఓకే, ఎన్ని మీటర్లు వస్తుంది?
5.5 మీటర్ వస్తుంది.
Okay, without blouse.
Only sari purpose అండి. ఓన్లీ 5.5 మీటర్ వస్తే 249 రూపాయలండి.
249 రూపాయలు. ఓకే, వీటిలో కలర్స్ వేస్తున్నారు చూడండి. ఓకే, సో బ్లౌజ్ అనేది మనము సపరేట్గా ప్యారప్ చేసుకోవాలి. ఇందులో అయితే బ్లౌజ్ రాలేదండి.
5 కలర్స్ అండి.
ఓకే, 5 కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి. సో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక డిఫరెంట్ ప్యాటర్న్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ మరొక ట్రెండీ కాంబినేషన్లో ఉన్నటువంటి శారీస్ అండి. ఇలా మనకు 2 కలర్స్ 3 కలర్స్ షేడెడ్లో ఉన్నటువంటి శారీస్ అనేది ప్రజెంట్ ఇన్స్టాగ్రామ్ ఇలాంటి వాటిల్లో చాలా ట్రెండ్గా ఉన్నాయండి. ఇది జార్జెటా అండి?
ఇది ప్యూర్ జార్జెట్ అండి.
ప్యూర్ జార్జెట్.
6.30 కటింగ్ వస్తుందండి. బ్లౌజ్ రాదండి. ఓన్లీ శారీ పర్పస్ అండి. శారీ వచ్చేటప్పటికి 549 రూపాయలండి.
549 రూపాయలు. ఓకే
ఇవన్నీ కూడా 2D 3D colours వస్తాయండి మీకు.
ఓకే
ఇదిగోండి చూడండి, ఇవన్నీ వర్క్ చేయించాలి, వర్క్ కట్ వర్క్ కావాలంటే 850 దాకా ఉంటున్నాయి. ఇది మన దగ్గర ఏంటంటే ఓన్లీ శారీనే
ఓకే
6.30 కటింగ్ వస్తుంది మొత్తం రన్నింగే.
okay.
ఇంకా మీరు బ్లౌజ్ మీరు పేరప్ చేసుకోవటమేనండి. ఇదిగోండి
సో ఫ్యాబ్రిక్ అయితే మంచి ఫైన్ క్వాలిటీ వస్తుందండి, ప్యూర్ జార్జెట్లో వస్తుంది అనమాట. కలర్స్ వచ్చేసరికి మనకు 2 కలర్స్ 3 కలర్స్ కాంబినేషన్స్తో ఉంటాయన్నమాట. ఎలా అన్నారు కాస్ట్ అండి?
549.
549. ఓకే, అండ్ మరొక డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి.
ఇదిగోండి చూడండి Yellow.
Okay, yellow and green.
ఇదిగోండి
Okay, all over sari అంతా కూడా ఇలా వస్తుంది. నైస్
దీని బ్లౌజ్ వచ్చేప్పటికి ఇది ఇచ్చారండి, కాంట్రాస్ట్ ఇచ్చారు ఇది ఒకదానికి.
కాంట్రాస్ట్ కలర్. ఓకే, సో మనం ఏదన్నా లేస్ వర్క్ చేయించుకునేదానికో లేకపోతే కట్ వర్క్ చేయించుకునేదానికో కూడా చక్కగా ఉంటాయండి ఈ శారీస్.
ఇదిగోండి.
మరొకటి పింక్ కలర్ నుంచి ఆరెంజ్ షేడ్ వరకు వచ్చిందనమాట ఈ శారీలో. Okay, nice. Okay, so blouse వచ్చేసరికి ఈ విధంగా వచ్చిందండి. సో చూసారు కదా, మంచి కలెక్షన్ అనేది that budget ఫ్రెండ్లీగా మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఆర్డర్ని ప్లేస్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉందండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది కదా, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.